ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చాలా ముఖ్యమైనది, చాలా మీకు అసలు ఎలా అంటే ఈ యొక్క ప్రాబ్లం అనేది హండ్రెడ్లో ఒక ఫిఫ్టీ మెంబర్స్కి వస్తూ ఉంటుందండి. ఆ ప్రాబ్లం గురించి మీకు ఈరోజు నేను క్లియర్ చేస్తాను. ఆ ప్రాబ్లం ఏమిటంటే కప్పు, వీపి కప్పు అనేది లేసి ఉండడం, ఇలా పైకి పీకపోవడం, ఇక్కడ లూజ్ రావడం, కొంతమందికి ఇలా వస్తూ ఉంటుంది తొడిగిన తర్వాత ఇలా రావడం. ప్లస్ ఇంకా ఏంటి అంటే ఆ బ్లౌజ్ పైకి పీక్కపోవడం, అసలు కుదరకపోవడం అనమాట. ఎంతసేపటికి వాళ్ళు చేయి పైకి లేపినా అది లూజ్ వల్లనో టైట్ వల్లనో బ్లౌజ్ అంతా ఎగపోతుంది అనమాట, పైకి ఎగేసినట్టుగా ఉండడం అనమాట. ఇలా ఉంది. దీనివల్ల మనకి ఏమవుతుందంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అది షోల్డర్ జారడం, ప్లస్ ఈ కప్పు అసహ్యంగా కనిపించడం, ముందు షేప్ అవుట్ కావడం, ఇవన్నీ కూడా బ్లౌజ్ బ్లౌజ్ లాగా ఉండదండి. అది ఒక లెక్కగా చెప్పాలంటే జెంట్స్ చొక్కా టీషర్ట్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది అనుకోవడం. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అది ఎందుకు అలా అంత దాకా పోతాయి అంటే కస్టమర్కి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు. కొంతమంది ఏంటంటే జాకెట్ గుత్తగా తొడగడానికి ఇష్టపడతారు. కొంతమంది ఏంటి అంటే ఈ యొక్క బ్లౌజుని మంచిగా తొడగాలి మంచిగా అనుకునే వాళ్ళు కొంతమంది, కొంతమంది ఎలా ఉంటే నాకేంది అనే వాళ్ళు ఉంటారు. కానీ అలాంటి వాళ్ళకైనా ఇలాంటి వాళ్ళకైనా కరెక్ట్గా సరి చేసి కుట్టడం అది మన బాధ్యత. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువగా వాళ్ళకి తక్కువగా అయితే మనం అమౌంట్ తీసుకోం, అందరినీ సమానంగా తీసుకుంటాం. కాబట్టి ఇక మనం చేయాల్సింది ఏంటి అంటే పర్ఫెక్ట్గా కుట్టాలి, పర్ఫెక్ట్గా తీసుకోవాలి, అలా అన్నమాట. అయితే ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ గురించి ఎవరూ చెప్పరండి. ప్రతి ఒక్క టైలర్కి కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఒక కోడ్ ఉంటుందన్నమాట. అంటే ఆ సీక్రెట్ కోడ్ని ఓపెన్ చేయరు ఎవరు కూడా టైలరింగ్లో. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక పర్సనల్ కటింగు, వాళ్ళకంటూ స్టిచ్చింగ్, పర్సనల్ స్టిచ్చింగ్ ఉంటుంది. మీరు ఎక్కడైనా చూడండి, మీరు అడిగిన దానికి సమాధానం కరెక్ట్ అయింది రాదు. నేనకేంటంటే ఈ కోడులు, ఈ పర్సనల్స్ ఇవి నేను పట్టించుకోనండి. నాకు ఎందుకంటే ఎవడి పని ఎవడి సొంతుగా సొత్తు కాదు, అది రావాలి అని రాసి పెట్టుంటే నేను కాకపోయినా ఏరే వాళ్ళ ద్వారా కానీ మీకు వస్తుంది. నేను ఈ విషయాన్ని దృఢంగా నమ్ముతాను. ఇది నా కోసమో మీకోసమో కాదు, అందరి కోసం ఉపయోగపడే మాట అనమాట. అలా మనకేంటి అంటే ఆ పని అనేది ఎవడి సొత్తు కాదు అని నేనేం చేస్తానంటే నాకంటూ సీక్రెట్ ఏది ఉండదండి, నేను ఖచ్చితంగా నేర్పిస్తాను. నాకు వచ్చింది అని అంటే అది ఇంకా మీకు నేర్పించే విషయంలో నేను చేసే దాంట్లో కొద్దిగా తప్పేమన్నా ఉంటుందేమో కానీ మీకు నేర్పించే దాంట్లో అయితే తప్పు ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ నేను చేసే దాంట్లో కూడా ఉండదు. కాకపోతే నాకు తెలియక ఏదైనా చేస్తానేమో కానీ మీకు తెలిసే దాంట్లో అయితే నేను కొంచెం కూడా తేడా రాకుండా చెప్తాను అనమాట. అలా ఉంటుంది. అంత జెన్యున్గా నా ఛానల్ నడుపుకుంటానండి నేను. అలా ఉంటేనే నా దేవుడికైనా ఎవరికైనా ఇష్టపడ ఇష్టం అనేది ఉంటుంది మన జీవితంలో. దానివల్లనే ఏమో నాకు ఎన్ని ఆపదలు వచ్చినా మీ ప్రార్థనలలో లేకపోతే దేవుడి దయనో నేను చాలా నుంచి బయటపడ్డాను. అందువల్ల నేను ఏ పనిని కూడా నేను చెప్పిన పని మళ్ళీ వాళ్ళు చేసుకుంటే అది పర్ఫెక్ట్గా రావాలని చెప్తానమాట. చాలామంది కామెంట్లలో కూడా చేస్తున్నారు చూడండి, ఇంత ముందు పెట్టిన వీడియోలలో మీరు కామెంట్లు చెక్ చేయండి. నేను చెప్పింది ఆ రోజు కుట్టి మళ్ళీ వాళ్ళు కామెంట్ చేస్తారు. అలాగే మీరు కూడా చేయండి. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా నేను కుడితే ఇలా వచ్చింది అన్నయ్య, మళ్ళీ వీడియో తీసి పెడతాను, నాకు ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా? అలా మీరు కూడా చేసుకోండి. అయితే ఇప్పుడు నేను దీన్ని ప్రాబ్లం మీకు క్లియర్ చేసుకుంటూ చెప్తాను. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇక కరెక్ట్గా కొలత ప్రకారం చేద్దాం. ఇది వచ్చేసి ఆది మనకి డాట్, ఇది వచ్చేసి ఇది ఇది వచ్చేసి మనకి ఏంటంటే స్ట్రైట్గా ఇటువైపు క్లాత్ యొక్క హద్దు అనుకుందాం. ఓకేనా? ఇక్కడ మనం మడత పెట్టుకుంటాం చూడండి, దాన్ని హద్దు అనుకుందాం. ఇది లూజ్ చూసుకున్నాం. ఇది వచ్చేసి పొడవు. ఓకేనా? ఇలా పొడవు చూసుకున్నాము అంటే కింది పొడవు, ఇది పై పొడవు. ఇది ఇలా కొలుచుకోవాలి. నేను బ్యాక్ పార్ట్ వేసి మీకు చూపిస్తాను ఒకటి ఖాళీ క్లాత్లో, ఎందుకంటే ఇలా చూపించాలి. మళ్ళీ కస్టమర్లది ఏంటి అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎవరు రాలేదు, అందువల్ల నేను ఏం చేస్తున్నానంటే దీని మీద చూపిస్తున్నాను. ఇలాంటి ప్రాబ్లం వాళ్ళు వస్తే డైరెక్ట్గా వాళ్ళదే కట్ చేసి చూపించేవాడిని మీకు. ఇలా నేను ఒక డబ్బా షేప్లో పొడవు అండ్ లూజ్ మీకు వేసేసాను అనమాట. అర్థమైంది కదా? ఇప్పుడు దీన్ని ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీకు ఉన్న ప్రాబ్లాన్ని నేను క్లియర్ చేసుకుంటూ చెప్తాను మీకు. ఓకేనా? ఇలా ఇలా చేసేసుకొని కరెక్ట్గా గీత గీసేసుకున్నాము. తర్వాత దీన్ని కూడా పర్ఫెక్ట్గా ఇలా చేసేసుకున్నాం. ఒక మనకి ఒక డబ్బా షేప్లో వచ్చేసింది ఇది. ఇప్పుడు దీంట్లో మనం నెక్ వేయాలి. నెక్ ఒక వన్ అండ్ టూ ఇంచెస్ పెట్టేశాను, ఇక్కడ ఒక త్రీ ఇంచెస్ పెట్టేశాను. ఇంకా చూడండి ఇలా ఇలా పెట్టేసి స్ట్రైట్గా ఇలా గీత గీసేసాను. తర్వాతకు వచ్చేసి ఇది షోల్డర్ చూడండి, ఇలా షోల్డర్ పెట్టేసి చక్కగా ఈ షోల్డర్కి ఇక్కడ గీత గీసేసాను. తర్వాత చంక కింద భాగం, ఇవన్నీ కూడా మనం చేసేసాము. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి ఆల్రెడీ ఇక మనం డ్రాయింగ్ అనేది వేసుకున్నాం. ఎందుకంటే మీకు అందాజ ప్రకారము నేను ఒక ఆది బ్లౌజ్ తీసుకుని వేశాను. ఇక ఇలా వేసాము. వేసిన తర్వాత మనకు అలా లేవకుండా చేయాలంటే ఏం చేయాలి? అలా ఎందుకు వస్తుందంటే మనం వెనక లూజ్ ఎక్కువగా, అంటే ముందు డాట్ ఈ డాట్ అనేది ఎక్కువగా పెట్టి ఈ డాట్ అనేది తక్కువగా పెడతాము. అప్పుడు ఏమవుతుందంటే వెనక పార్ట్ ఎక్కువగా వస్తుంది మనకి. చూడండి, వెనక పార్ట్ అనేది ముందు పార్ట్ కన్నా ఎక్కువగా వస్తుంది. కొంతమందికి ఏమో సమానంగా వస్తుంది. చూడండి, ఇదేమో కొంచెం సమానంగా వచ్చింది. ఇలా చూసుకుంటే కొంచెం విడిపోతుందిలేండి. ఇలా చూడండి, ఇంత ఇంత గ్యాప్ అనేది వస్తుంది. ఇలా వస్తే ఏమవుతుందంటే కొంతమందికి వీపు భాగం తక్కువగా ఉండి, అంటే బక్కగా ఉన్న వాళ్ళకి ఇక్కడ ఈ ఈ ఈ యొక్క సందు మందు లూజ్ వస్తుంది అనమాట. అలాంటి వాళ్ళ కోసం మనం ఆలోచించుకొని చేసుకోవాలి. ఇది రాకుండా మనం ఉండాలి అంటే ఈ డాట్స్ కొంచెం పెద్దగా వేసుకోవాలి. లేదంటే వెనక జాయింట్ చేసేటప్పుడు ఈ యొక్క జాయింట్ని మనం ఏం చేయాలంటే కొద్దిగా ఇలా జరిపి ఇలా పెట్టి ఇది కొంచెం ఎగస్ట్రా ఉండి అలా లేస్తుంది అన్న వాళ్ళకే, అందరికీ కాదు. మళ్ళీ అందరికీ చేస్తే వెనక పార్ట్ టైట్ పట్టేస్తుంది అనమాట. ఇలా కొంచెం జాయింట్ జరిపి వేసుకోవాలన్నమాట. అది కూడా ఎక్కడి నుంచి ఎక్కడి దాకా, ఈ మెడ ఎంతైతే వెడల్పు ఉందో అంతవరకే ఇది వేయాలి. తర్వాత మళ్ళీ యథావిధిగా దీన్ని సరి చేసుకోవాలి. అలా తేడా రాదు, ఎందుకంటే వాళ్ళ బాడీ ప్రాబ్లమ్స్ కాబట్టికే ఆ లూజ్ అనేది వస్తుంది మనకి. అందరికీ మళ్ళీ రాదు అది, కొంతమందికి అలా లేస్తుంది అన్న వాళ్ళకే వస్తుంది. ఒకటి అది. రెండోది ఇంకోటి ఏంటి అంటే మనకి కప్పు పొడవు పై పైకి పెట్టడం అనమాట. ఇప్పుడు కప్పు మనకి ఇది పదమూడు ఉంది.
పదమూడు ఉంది అనుకోండి, మనం ఏం చేస్తున్నాము, పదమూడే పెట్టి కట్ చేస్తాము. మనం కింద ఖర్చు పైన ఖర్చు పోగా అది పన్నెండున్నరే అవుతుంది. అప్పుడు వాళ్ళు వేసుకొని మళ్ళీ ఉతికేసుకోవడానికి పన్నెండే అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, బ్లౌజు చూడడానికి లుక్కే ఉంటుంది, కానీ వాళ్ళు వేసుకున్న తర్వాత ఉండగా ఉండగా వెనక కప్పు పీకి ముందుకు ముందుకు వస్తూ ఉంటుంది అనమాట. ఈ బ్లౌజు ఇక్కడ ఎలాగో ఇది దాటిపోదు, మనకి ఇలా వస్తుంది. ఇక్కడ షోల్డర్ అంతా ఫెయిల్ అయ్యి ఈ యొక్క కప్పు మొత్తం పైకి ఇలా లేసిపోతుంది అనమాట. ఆ ప్రాబ్లం అనేది ఉంటుంది. అందువల్ల మనం ఏం చేయాలి అంటే ఈ ఒక్క చిన్న ప్రాబ్లం మనం తెలుసుకొని మనం చక్కగా చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇందుట్లో తేడా అనేది మనం ఏమి చేయొద్దు అనమాట. అందువల్ల కప్పు కూడా మనం పెట్టుకునేటప్పుడు వాళ్ళని అడగాలి, ఈ జాకెట్ ఎలా ఉంది. వాళ్ళకి చెప్పడం రాకపోతే వేసి చూపి వేసి మనం చూడాలన్నమాట, ఎలా ఉంది, ఏంటి, ఏం చేయాలి, వేసి చూసి దాన్ని బట్టి మనం చేయాలి. కొంతమంది కస్టమర్లకి ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు, ఈ ఒకటి చెప్పబోయి ఒకటి చెప్తారు, మనం అదే చేస్తాం. అలా చేయొద్దు. వాళ్ళకి చెప్పడం రాకపోవట్లేదని మనం గుర్తుపట్టి వేసి చూపించే ఆది బ్లౌజ్ దాన్ని బట్టి చేయాలి. ఈ రెండు ప్రాబ్లమ్స్ మనం కుట్టేటప్పుడు ఒకటి, కట్ చేసేటప్పుడు ఒకటి మనం చేసుకోవాలి. ఇక లూజ్ ఎందుకు వస్తుందో నేను మీకు చెప్పాను కదా, వెనక భాగంలో తక్కువగా ఉండి ముందు భాగం ఎక్కువగా ఉండి, ముందు భాగం మంచిగానే ఉంటుంది, ఈ వెనక భాగం కరెక్ట్గా ఇదంతా వచ్చి ఇక్కడ ఆగిపోయి ఇది ఇలా గుంజేస్తుంది అనమాట. ఇలా గుంజేసి షోల్డర్ ఇక్కడ ఉండాల్సిన షోల్డర్ ఇక్కడ ఉంటుంది. ఆ ప్రాబ్లం ఒకటి మనం సరి చేసుకోవాలన్నమాట. ఈ చిన్న చిన్నవి మనం ఏం చేయాలంటే తెలుసుకోవాలి, మన స్వతహాగా మనం తెలుసుకొని చేసుకుంటేనే కటింగ్లో స్టిచ్చింగ్లో పర్ఫెక్ట్గా చేయగలుగుతాము. కటింగే మనం రాంగ్ చేసి స్టిచ్చింగ్ ఎంత నీట్గా చేసినా కూడా అది వ్యర్థం అవుతుంది అనమాట. అదొకటి మనం తెలుసుకొని పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేయాలి. ఇక మళ్ళీ తర్వాతకి బ్లౌజ్ ఒకటి ఏంటంటే మనం కప్పు పొడవు పైకి పెడితే పైకి పోతుంది, ఇంకోటి ఏంది వెనక పాటు లూజ్ ఉంటే ఇది లేస్తుంది. ఈ రెండు వచ్చాయి. అలా కాకుండా ఇక మంచిగా ఉంటుంది బ్లౌజ్, కానీ చెయ్యి మనం ఇలా పైకి లేపగానే కొంతమందికి ఏమవుతుందంటే ఈ కప్పు అనేది ఇలా పీక్కపోతుంది. దానికి ప్రాబ్లం ఏంటి అంటే మనం హ్యాండ్కి చంక డౌన్ కరెక్ట్గా తీయకపోవడం. ఈ యొక్క చంక అనేది దాటి అయితే బ్లౌజ్ యువతలకి రాదు ఈ హ్యాండ్ అనేది, ఎందుకంటే ఇక్కడ కార్నర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆగిపోతుంది. మిగతా క్లాత్ ఇదే కాబట్టి దీన్ని గుంజకొస్తుంది పైకి లేపగానే చెయ్యి. అందువల్ల మనం ఏం చేయాలంటే ఈ చంక డౌన్ కూడా హ్యాండ్కి కరెక్ట్గా తీయాలన్నమాట. అంటే నేను ఇంతకుముందు వీడియోలో పర్ఫెక్ట్ హ్యాండ్ అని ఒక వీడియో తీశానండి. అలా మీరు తీసుకుంటే ఈ ప్రాబ్లం అనేది ఎవరికి రాదు. మనం ఏంటంటే ఇలా చూస్తే ఒక ఒక హాఫ్ ఇంచ్ కిందికే ఉండాలి. ఇది ఇప్పుడు దీని ప్రకారం చూసుకున్నా ఇటువైపు చూసుకున్నా ఇటువైపు చూసుకున్నా సమానంగానే ఉండాలి. లేదంటే ఇలా మీకు కనబడుతుంది చూడండి, ఇలా వచ్చి ఇలా పోయింది చూడండి, కొంచెం అలా ఉండాలి. అలా ఉంటే ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కానీ ఇలా ఉందనుకోండి, ఇలా ఉంటే ఏమవుతుందంటే వీళ్ళు చేయి పైకి లేపగానే ఇలా గుంజకొచ్చి పైకి వస్తుంది అనమాట బ్లౌజ్. అలా రాగానే మళ్ళీ బ్లౌజ్ సెట్ అవుతుందా? కాదు. వెనక ఇక్కడ ముడతలు వస్తాయి, మళ్ళీ ఇక్కడ ముడతలు వస్తాయి, ప్లస్ ఈ యొక్క బ్లౌజ్ పైకి రావడం వల్ల ఇక్కడ ఇలా డొల్లిపోవడం, మళ్ళీ ఈ యొక్క భాగం ఏమవుతుందంటే ఇక్కడ మనకి నీట్గా గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ముందు భాగం చేయి పైకి లేపగానే అలా వస్తూ ఉంటాయి. అందువల్ల మనం ఏం చేయాలంటే ముందు భాగం వెనక భాగం ఆది బ్లౌజ్ ఇచ్చిన తర్వాత ఒకసారి వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ తీసుకొని దాన్ని బట్టి మనం పెంచుకోవాలి. పెంచుకొని మళ్ళీ వీళ్ళకి స్ట్రక్చర్ అనేది కిందికి పెడితే బాగుంటుందా పైకి బాగుంటుందా అనేది ఆలోచించుకొని దాన్ని బట్టి మనం ఫిట్టింగ్ అనేది చేయాలన్నమాట. అప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, ఏ ప్రాబ్లం లేకుండా ఎలాంటిది లేకుండా చక్కగా మీకు ఈజీగా సెట్ అవుతుంది. ఈ వెనక పార్ట్ ఒక్కటే పెద్ద ప్రాబ్లం అండి, ముందు మంచిగానే ఉంటుంది. ఇక ముందు ఎందుకంటే మనం డాట్స్ అవన్నీ వేస్తాం కాబట్టి ముందు ముందు ఆల్రెడీ ఇది గుంజి ముందుకు వేసుకుని సెట్ అవుతుంది. కానీ వెనక ఏమవుతుందంటే అసహ్యంగా ఇలా పైకి ఇగో ఇలా చూడండి, ఇలా ఇలా వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్ మొత్తం కూడా ఇంకా ఇలా ఉంటుంది, లొంబు లొంబుగా ఉండడం, గలీజ్గా ఉండడం ఇలాంటివి ఉంటాయన్నమాట. ఈ మూడు టిప్స్ మీరు పాటించుకుంటే ఇక జీవితంలో మీకు ఈ యొక్క కప్పు గుంజకపోవడం అనేది జరగదు, ఇలా లూజ్గా ఉండడం అనేది జరగదు, చేయి పైకి లేపినా కూడా ఇలా పైకి రావడం అనేది జరగదు. ఈ రోజైతే మీకు ఈ మూడు టిప్స్లు వెనక పార్ట్ గురించి చక్కగా వివరించాను. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి. అలాగే ఫైవ్ డేస్ క్లాసులు నేను సోమవారం నుంచి నేర్పిస్తున్నానండి. అస్సలు బ్లౌజులు రాని వాళ్ళు, కొద్ది గొప్ప అవగాహన ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమవుతాయి టైలరింగ్ అంటే. ఇక ఫైవ్ డేస్ క్లాసులు అయితే స్టార్ట్ చేశాను, ఆల్రెడీ తీశాను రెండు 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 మూడు క్లాసులు కూడా. ఇక రేపెల్లుండిలో అది కూడా కంప్లీట్ చేస్తాను. ఇక మీకు సోమవారం నుంచి నేను క్లాసులు అనేవి పెడతాను, అందరూ హాజరుగా అండి. కొత్త వాళ్ళకు కూడా చెప్పండి పాషా అన్నయ్య వాళ్ళు ఇలా క్లాస్ స్టార్ట్ చేస్తున్నారని. దీంతో పాటు ఇంకోటి ఏంటి అంటే నేను తీసే ప్రతి వీడియో కూడా మీకు ఎలా ఉంటుంది, మీకు అర్థమవుతుందా కావట్లేదా, కొద్దిగా ఒక ఐదు నిమిషాలు టైం తీసి లైక్ షేర్ చేసి, ఒకవేళ షేర్ చేయడం ఎవరికైనా షేర్ చేయడం మీకు అలవాటు లేకపోతే స్టేటస్లో పెట్టుకోండి మన ఛానల్ని, వాళ్ళే చూస్తారు. మీ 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 నెంబర్ ఎవరెవరి దగ్గర ఉందో వాళ్ళు మన ఛానల్ ఓపెన్ చేసి టైలరింగ్ ఛానల్ అని కొద్దిగా టిప్స్ అనేవి వాళ్ళు కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఇక దాంతోపాటు ఒక కామెంటు, అలాగే ఈ క్లాస్ గురించి కూడా వేరే వాళ్ళతో డిస్కషన్ చేసి చూపియండి వాళ్ళకు కూడా. ఇక మీతో పాటు నాతో పాటు మీకు కూడా ఆ పుణ్యం అనేది ఉంటుంది. పనిదానం అనేది చాలా గొప్పదని ఇంత ముందే మీకు చాలాసార్లు నేను చెప్పాను. అలాగే మీరు కూడా ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ పరిచయం చేయడం వల్ల వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లియర్ అనేది చేసుకుంటారు. ఇక దాంతోపాటు మనకి మళ్ళీ పర్సనల్గా నేర్చుకోవాలంటే ఒక నాలుగు వేలు పెట్టి మన పాషా టైలర్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒక నాలుగు వేలు మీరు ఖర్చు పెట్టుకుంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఫినిషింగ్ క్లాసులు బోటిక్ లెవెల్లో మీకు ఈ కోర్సు బయట ఇరవై వేలు ముప్పై వేలు ఉంటుందండి. ఆ కోర్సు నేను ఒక నాలుగు వేలలో కుదిర్చి చాలా నీట్గా తీసి చక్కగా పెట్టేశాను. ఆ యాప్ ఎక్కించుకొని కూడా మీరు చక్కగా చాలామంది నేర్చుకుంటున్నారు, చాలామందికి వచ్చిందన్నయ్య అని కూడా కామెంట్ చేస్తున్నారు. ఆ యాప్ ద్వారా కూడా నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయి. ఇక తెలియని వాళ్ళ గురించి నేను చెప్తున్నాను, ఆ యాప్ కూడా ఎక్కించుకోవచ్చు. ప్లే స్టోర్లోకి వెళ్ళి పాషా టైలర్స్ అని కొట్టగానే మీకు ఒక యాప్ అనేది వస్తుంది, ఓకేనా? దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక ఓకేనా, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటారు. ఒకవేళ మీకు దాంట్లో దీంట్లో మీకు అమౌంట్ ఖర్చు అవుతుంది అనుకుంటే ఈ ఛానల్ కూడా చూసి మీరు నేర్చుకోవచ్చు, ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మీరు మర్చిపోకుండా కామెంట్, లైక్, షేర్ మాత్రం చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.